Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. అత్తిపాలెంలో నివసించే భద్రయ్యకు లెక్కలేనంత ఆస్తితో పాటు బోలెడు పండ్ల తోటలు ఉన్నాయి. ఒక్కగానొక్క కొడుకు చేతనుడు కనీసం ఏ పని చేయకుండా సోమర్లా తిరగడం అతన్ని బాధించేది. వ్యవసాయం చేయడానికి తనతో పాటు చేతనుడిని పొలంలోకి తీసుకెళ్లి ఏ పని చెప్పినా సరే అది కష్టమంటూ తప్పించుకునేవాడు. తనకు రాను రాను ఒంట్లో సత్తువ తగ్గడం, కూలీలు దొరకకపోవడంతో వ్యవసాయం ఎలా చేయాలో భద్రయ్యకు అర్థం కాలేదు. అయితే అతని బాధను గమనించిన మేనమామ రుధిరుడు విషయం అడిగి తెలుసుకుని, నీ బాధ నాకు అర్థమైంది, నీ కొడుకును నా దగ్గరకు పంపు, ఏం చేయాలో చెప్తాను అని చేతనుడిని తనతో పాటు పొలానికి తీసుకెళ్లాడు. ఇదిగో ఆ కొబ్బరి చెట్టు మీద నుంచి దించుతున్న కాయలను ఒక చోటకు చేర్చు అనగానే చేతనుడు కొంత సమయం పనిచేశాక మరిక చేయలేనంటూ విడిచిపెట్టాడు. తర్వాత అక్కడి నుంచి మరొక చోటుకు తీసుకెళ్లి నీకు అందినంత వరకు దానిమ్మ పళ్లను కోసి ఒక బుట్టలో వేసి ఆ గదిలో పెట్టు అన్నాడు. చెట్టుపై నుంచి కొన్ని పళ్లను కోసి ఒక బుట్టలోకి ఎత్తి గదిలోకి పెట్టి వచ్చాక మరిక చేయలేనంటూ వదిలేశాడు. పోనీ నీకు సులువైంది చెప్తాను, ఈ అరటి పిలకలను పొలంలో ఒక వరుసలో నాటుకుంటూ వెళ్ళు అనగానే రెండు వరుసలు నాటాక మరిక నడవలేనంటూ కూర్చుండిపోయాడు చేతనుడు. ఆ ప్రవర్తన గమనించిన రుధిరుడు అతన్ని తనతో ఊరు చివర ఉన్న సంగమయ్య అనే సాధువు దగ్గరకు తీసుకెళ్లి విషయం వివరించాడు. అతను చేతనుడిని చూసి కూర్చోమని సైగ చేశారు. లోపల నుంచి కొన్ని పండ్లను తెచ్చి అతని ముందుంచి తినమన్నాడు. అసలే పనిలో అలిసిపోయిన చేతనుడు ఆ పండ్లలో ముందుగా అరటిపండు తిన్నాడు. దానిమ్మ పండును ఒలిచి అందులో గింజలను వేరు చేసి తినడానికి కొంత సమయం తీసుకున్నాడు. తర్వాత బత్తాయి పండును మరికాస్త కష్టపడి తిన్నాడు. సీతాఫలాన్ని తినడానికి కూడా కొంత శ్రమ తప్పలేదు. అప్పుడు సంగమయ్య చేతనుడితో, తిన్నావుగా, నీకేమనిపించింది అన్నాడు. ఈ పళ్లలో కొన్ని సులువుగాను మరికొన్ని కష్టపడి తినాల్సి వచ్చింది అని జవాబిచ్చాడు. చూసావా, పండిన పండ్లను ఎదురుగా పెడితే కూడా తినడానికి నీకు కష్టమనిపించిందే. మరి మీ నాన్న ఈ పండ్ల తోటలను పెంచడానికి ఎంత శ్రమ పడుతున్నాడో అర్థమైందా? పండ్లలో తినడానికి కొన్ని సులువుగా మరికొన్ని కష్టంగా ఎలాగైతే అనిపించాయో అలాగే చేసే పనుల్లో కూడా కష్టమైనవి సులువైనవి కూడా ఉంటాయన్నది వాస్తవం. మొదట కష్టపడినా తిన్న తర్వాత అవి ఎలాగైతే మధురంగా అనిపిస్తాయో శ్రమ పడిన తర్వాత పంట చేతికొచ్చాక ఏమాత్రం కష్టం అనిపించదు. అది గ్రహించి ఇక నుంచైనా మీ నాన్నకు తోడుగా ఉండి కష్టపడి పని చేసుకో అని సాధువు హితబోధ చేశాడు. ఆనాటి నుంచి చేతనుడు తండ్రి భద్రయ్యకు చేదోడు వాదోడుగా ఉండసాగాడు. చేతనుడిలో మార్పునకు కారణమైన సాధువు సంగమయ్యకు అలాగే రుద్రుడుకు కృతజ్ఞతలు తెలిపాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే తెలుగు కథ వింటారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.